అవును అవును అవును
సిస్టమ్ అంతా మన డబ్బు ఉంది, ఎవ్రీథింగ్ ఉంది. మనం ఆ డబ్బును ఇక్కడే వాడదాము, మ్యాక్సిమం ఇక్కడ వాడేసేయి అంటున్నా నేను.
అవునవును
నేను చెప్పేది ఇక్కడే ఖర్చు పెట్టు.
అవును
నీకు దాన్ని not only దీనికోసంగా పెట్టుకోకుండా ఎలిఫెంట్ టూరిజం కోసం ఎంతవరకు నువ్వు వాడగలవు.
అవునవును అదే చేస్తాను.
ఎందుకంటే ఎక్కువ చేసావనుకో దానివల్ల మనం టూరిజం పెంచుకోవచ్చు.
అవునవును అవును
మనుషులు వస్తారు, పోతారు. ఇప్పుడు బందీపూర్ పోయి చూస్తూ ఉంటారు ఏనుగులు.
అవును
ఈడ ఏనుగులు చూడాలంటే ఊరింటికి పోతారు, చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వస్తారు.
ఈడ 4 ఏనుగులు వద్దంటే ఒక టూరిజం సెంటర్ ఇక్కడ డెవలప్ చేయొచ్చు.
టూరిజం సెంటర్ అదే నేను చెప్తా ఉండేది. ఒక 4 ఎలిఫెంట్స్ మీరు పెడితే ఆటోమేటిక్గా మీకు టూరిజం డెవలప్ అవుతుంది.
దానికే డెవలప్, దానికంటే డిజైన్ చేశారు. టూరిజం స్పాట్కి ఎట్లా ఉండాలి, ఏమి ఉండాలి, అది డిజైన్ చేశారు.
అది మేజర్గా ఫోకస్ చేయండి.
అదే మీకు కలర్ ప్రింట్స్ అంతా నేను తేలేదు ఇస్తాను.
నాకు ఇవ్వండి, నేను కూడా చెప్తాను.
ఓకే
దాన్ని బేస్ చేసుకొని పెట్టండి. మీరు 5 కోట్లు అనేది పెట్టుకోవద్దండి.
ఓకే ఓకే.
5 కాకుండా 10 ఖర్చు పెట్టండి, ఇబ్బంది లేదు, డబ్బు.
దానికంటే ఇంక్లూడ్ చేశాను. టూరిజం డెవలప్మెంట్ మనకు పార్కు అదన్నీ కూడా చేశాను.
దాంట్లోనే ఇంకొక 5 కూడా ఖర్చు పెట్టండి, నో ఇష్యూ.
ఒక్క నిమిషం చూడండి.
మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇష్యూ లేదు. మీరు రిస్ట్రిక్ట్ చేయొద్దండి అంటున్నా దాన్ని.
లేదు, అన్నిగానే చేశాను నేను. ఫస్ట్ అంటే దీన్ని ప్రియారిటీ వైజ్ చేశాను. ఫస్ట్ బౌండరీ ఒకటి, ఎలిఫెంట్ ప్రూఫ్ ట్రెంచ్ ఒకటి, హ్యాంగింగ్ సోలార్ ఒకటి, జంగిల్ క్లియరెన్స్ ఒకటి, గేట్స్ అండ్ గేట్స్ ఒకటి, చైన్ లింక్ ఫెన్సింగ్ ఒకటి, బ్యాంబూ హెడ్జింగ్. అది ఫస్ట్ దీంట్లో సీసీ కెమెరాస్ అంటే ఎలిఫెంట్స్.
ఇది నార్మల్ మనం చెప్పింది.
ఇది first preference. Elephant housing and care facilities వచ్చి ఎలిఫెంట్ ఎన్క్లోజర్, ఎలిఫెంట్
అక్కడ వాళ్ళకు ఆ మావిటి వాళ్ళకు ఉండడానికి వాళ్ళ ఫెసిలిటీస్ అవన్నీ కావాలి కదా.
అదే ఎలిఫెంట్ ఇస్తూ వచ్చాను. Elephant bathing pool, mahout quarters, mahout quarters, dispensary, kitchen, doctor, overhead tank, water tank.
Bathing pool is important. Doctor.
ఇది సెకండ్ ప్రిఫరెన్స్ ఇచ్చాను. Human resources and technical support, preparation of DPR, salaries and elephant mahouts, engaging technical consultants. అంటే కొంతమంది మనం పెట్టుకుంటాం దాని మీద. అదర్ కాంపోనెంట్స్లో ఇదన్నీ పెట్టుకోం. మీరు చెప్పిన pathways, borewells, solar, electricity supply ఇదన్నీ తీసుకున్నాం. 5 దీంట్లో పార్క్స్ డెవలప్మెంట్ ఇట్లా ప్రిఫరెన్స్ ఒకటి ఒకటి చేసుకుంటూ వచ్చాను. మొత్తం కలిపి ఒక ఫస్ట్ బడ్జెట్ ఎంత, సెకండ్ ఎంత అయింది అనేది ఫస్ట్ మనము పెంచుకుంటాం. సోలార్ ఫెన్సింగ్ అది ఇంపార్టెంట్. అదర్ వైల్డ్ ఎలిఫెంట్స్ దీంట్లోకి రాకూడదు.
అంటే ఎవరైనా చూడడానికి వచ్చిన వాళ్ళకు కంఫర్ట్గా ఉండాలి. అంటే మీరు దానికి ఆ టూరిజంకు ఏదైతే అవసరమో మీరు ఒకసారి టూరిజం వాళ్ళతో కూడా మాట్లాడండి.
అంటే మనం లేదు, ఇప్పుడు పోయి వచ్చాను నేను.
మీరు ఒకసారి బందీపూర్ పోయి రండి. బందీపూర్ పోయిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, వాళ్ళు ఎట్లా చేసినారు ఏంది.
అది నేను ఫోటోలు చూపిస్తాను.
ఆ రెండు ఉన్నాయి కదా మనకు స్పాట్స్, బందీపూర్ ఒకటి ఉంది, ఇంకొకటి వచ్చి
లేదు, ఎక్కువ దుబారా దుబారాలోనే మీకు చూపిస్తాను.
దబార్. దబార్ అది పోయినా నేను రెండింటికి, మీరు రెండింటికి పోయి రావచ్చు.
ఆ రెండింటికి పోతే మీకు తెలుస్తుంది అసలు టూరిజం వాడు ఏమేమి ఫెసిలిటీస్ ఇచ్చినాడు, చాలా ఉన్నాయి దాంట్లో.
పోయింది. అవును. ఇప్పుడు దీనికి లారీ వచ్చినప్పుడు ఒక 1.5 మీటర్స్ హైట్లో అది కూడా కడతారు. లారీ ఈజీగా రావాలి, ఎలిఫెంట్ పైకి ఎక్కాలి, మనం ఎలిఫెంట్స్ ఎక్కడికి ఇమీడియట్ తీసుకోవాలి, దాన్ని రెడీ చేస్తాం.
అది ఒకటి. అదే మీరు అక్కడి నుంచి వాటిని ఏదైతే అడవిలో ఉండేటివి ఒక్కొక్కసారి సింగిల్ ఎలిఫెంట్స్ బయట వస్తాయి కదా, అవి వచ్చినప్పుడు వాటిని కంట్రోల్ చేసేదే మేజర్ టాస్క్.
ఇప్పుడు మనకు ట్రాంక్లైజర్ ఇది కూడా పర్చేస్.
ట్రాంక్లైజర్.
ట్రాంక్ ఇవన్నీ కానీ డాక్టర్తో.
అవన్నీ చూసుకోండి మీరు కరెక్ట్. మీరు ఒకసారి పోయి వస్తే బెటర్, పోయి రండి.
ఇప్పుడు నేను 4 డేస్ ఆడా ఉన్నా, నైట్ వచ్చాను.
సర్లే.
వచ్చి ఇప్పుడు ఇంకా అన్నీ ఇక రెడీ చేస్తాం.